డ్రైవింగ్ శిక్షణ ఇచ్చేవాళ్ళు, లారీల డ్రైవింగ్ శిక్షణ.
హ్మ్.
దానికి చక్కటి అక్కడ మన ఇబ్రహీంపట్నం దగ్గర ఒక పెద్ద డ్రైవింగ్ స్కూల్ ఉంది.
హ్మ్.
భారతదేశంలోనే best, one of the best driving school అది.
హ్మ్.
డ్రైవింగ్లు నేర్పేవాళ్ళు అక్కడ, నేర్పి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అయితే ఈ డ్రైవింగ్ నేర్పే క్రమంలో మద్యం వద్దు, మీరు దానివల్ల నాశనం అవుతారు అనేటటువంటిది డాక్టర్లతో వీళ్ళతో ట్రైనింగ్లు ఉండేది, కౌన్సిలింగ్లు ఉండేవి, అవగాహన కల్పించడం.
అవగాహన కల్పించడం. హ్మ్.
అట్లాగే ఎవ్రీ 3 మంత్స్కో 6 మంత్స్కో పునశ్చరణ తరగతిలో ఉండే ఈ లారీ యజమానులు అందరూ మాట్లాడుకుని వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్లు అక్కడికి పంపించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డ్రైవర్లకు పక్కన హెల్త్ చెకప్లు చేయటం, ప్లస్ ఈ కాన్సెప్ట్ వాళ్ళకి, మీరు అతి వేగంతో నాశనం చేయబాకండి, మీరు నాశనం అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి మళ్ళీ ఊరికినే వచ్చి కూర్చోమంటే ఇబ్బంది కదా, వాళ్ళకి భోజనాలు అవన్నీ నాన్ వెజ్ భోజనాలు అంటే కొన్ని కొన్ని సంస్థలు ఉంటాయి కదా, ఈ ఆయిల్ సంస్థలు ఇట్లాంటివి, వాళ్ళందరూ స్టాల్స్ ఏర్పాటు చేసేవాళ్ళు, వాళ్ళందరూ స్పాన్సర్ చేసేవాళ్ళు, మంచి నాన్ వెజ్ భోజనాలు పెట్టేవాళ్ళు వాళ్ళకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ మార్పులు ఎట్లా చేసుకోవాలి మీ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈ రవాణా శాఖ కౌన్సిలింగ్ కానీ ఇవన్నీ నడిచే, రవాణా శాఖ అధికారులు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
మన దాన్ని ఏమంటారు, మన ట్రాఫిక్ పోలీసులు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎప్పటికప్పుడు అప్డేటెడ్ చేస్తుండేవాళ్ళు. దాని వలన మనం బాధ్యతగా ఉండాలనే ఫీలింగ్ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటివి కనబడట్లేదు అసలు
హ్మ్. అవును.
ఎక్కడా కూడా.
హ్మ్.
ఇక్కడ చూసి రాష్ట్రం అంతా జరిగేది. ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా విజయవాడ హెడ్ ఆఫీస్ అయింది అప్పుడు.
హ్మ్. <coughs>
ఆంధ్రప్రదేశ్ వాళ్ళని కూడా ఇక్కడికే పిలిపించేవాళ్ళు అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
అంత రెస్పాన్సిబిలిటీగా ఉండేది కాస్త ఇప్పుడు పట్టించుకోవట్లేదు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
ఏదో అసోసియేషన్ ఆఫీసు, కళ్యాణ మండపాలు ఈ టైపులో బతికేస్తున్నారు, వచ్చినోడికి ట్రైనింగ్ అన్నట్టు.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
ఈ రెస్పాన్సిబిలిటీ యజమానుల్లో కూడా పోయింది.
అదే కదా!
ఇది యజమానులది ఎట్టుంది, నా దగ్గరికి తక్కువకి వచ్చే డ్రైవర్ వస్తే చాలు, వాడు ఎట్ట నడిపినా నాకు.
హ్మ్. హ్మ్.